హలో అండి, welcome back to my channel. ఈరోజు నా మార్నింగ్ రొటీన్ అయితే మీకైతే షేర్ చేస్తానండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఎవరికైనా నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేడు. ఎనీవే మీరు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఎంతో యూస్ఫుల్ అవుతుందండి. ఇకనైతే నేనైతే డైరీకి వెళ్ళి మార్నింగ్ అయితే పాలు అయితే తీసుకుని వచ్చానండి. పాలు వేడిచించేసిన తర్వాత నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్నింగ్ లేవగానే బ్రష్ చేసేసి జీరా వాటర్ అయితే తాగుతానండి. చాలా రిలీఫ్ ఉంటుంది. నెక్స్ట్ అయితే మా బాబు పిల్లల కోసం అయితే రాగి జావనైతే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా హెల్దీ అండి, బోన్స్కి అయితే చాలా యూస్ అవుతుంది ఈ రాగి జావనైతే, చాలా యూస్ఫుల్ అండి. బొక్కలు అయితే గట్టిగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మన ఛానల్లో ఆల్రెడీ అయితే పోస్ట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి మా పిల్లల కోసం రైస్ అయితే కడుగుతున్నానండి. మా పిల్లలకైతే నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే తక్కువ అండి పెట్టడం అయితే. డైలీ అయితే బాయిల్డ్ ఎగ్ జావా, నెక్స్ట్ అయితే రైసే పెడతానండి. మీలో ఎంతమంది ఇప్పటికీ కల్లుప్పు వాడుతున్నారో కామెంట్ చేయండి. నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే కల్లుప్పు అయితే టూ రూపీస్ కేజీ ఇచ్చేటోళ్ళండి. ఇప్పుడైతే థర్టీ రూపీస్ పెట్టిన కేజీ అయితే వస్తలేదండి. కల్లుప్పు వాడడం వల్ల చాలా మంచిదండి. నేనైతే ముఖ్యంగా బాటిల్స్కి అయితే కల్లుప్పు అయితే యూస్ చేస్తాను. నెక్స్ట్ అయితే మా పిల్లలకైతే డ్రై ఫ్రూట్స్ అయితే ఇస్తున్నాను. కిస్మిస్ అండ్ బ్లూబెర్రీస్ అండి, చాలా ఇష్టంగా తింటాడు మా పెద్దబాబు అయితే. నెక్స్ట్ వచ్చి కర్రీ వచ్చేసి బెండకాయ సూప్ అండి. ఈ రెసిపీ కూడా మన ఛానల్లో నేనైతే ఆల్రెడీ పోస్ట్ చేశానండి. ఆఫ్ ఆఫ్టర్నూన్ లంచ్ కోసం కూడా నేను ఇప్పుడే మార్నింగే ప్రిపేర్ చేస్తాను పిల్లలు లేవక ముందే, ఎందుకంటే వర్క్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. ఎనీ హోప్ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సెలబ్రిటీస్ లాంటి వాళ్ళకైతే లైక్ చేసి వీడియోనైతే పర్టికులర్గా చూస్తారు. కామనర్స్కి ఎందుకండి వీడియోస్ చూడరు. ఒక్కసారి అయితే మన వీడియోని అయితే చూడండి. అలాగే మా వారి కోసం అయితే పరమాన్నం చేశాను. ఈ రెసిపీ కూడా మన ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. అలాగే వైట్ రైస్ నిన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడైతే మా పెద్దబాబు కోసం అయితే బాటిల్ అయితే తీసుకొచ్చాను. అతను స్కూల్కి వెళ్తున్నాడు కాబట్టి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.